నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఏకాదశి రోజున చేసుకునే ఒక విధానం గురించి తెలియజేయబోతున్నాను. హిందువుల క్యాలెండర్ ప్రకారం కొన్ని తిథుల ప్రకారం కొంతమంది దేవుళ్లను సాయంత్రం వేళల్లోనూ ఉదయం వేళల్లోనూ పూజించడం జరుగుతుంది. ఆ ప్రకారంగా చూసుకుంటే విష్ణు భగవానుడికి సంబంధించిన పూజల విషయానికి వస్తే తెల్లవారుజామున ఏకాదశి తిథి ఉన్నప్పుడు ఆ రోజును ఏకాదశిగా పరిగణించబడతారు. తొలి ఏకాదశి రోజున చెప్పబోయే దీపారాధన చేసుకుంటే లక్ష్మీనారాయణ అనుగ్రహం కలుగుతుంది. ప్రతి ఒక్కటి కూడా చెప్తానండి. ఈ విధానాన్ని అయితే తొలి ఏకాదశి రోజుననే కాదు, ప్రతి నెలకొచ్చే ఏకాదశికి కూడా ఈ విధానాన్ని పాటించవచ్చు. తొలి ఏకాదశి రోజుని పూర్వకాలంలో సంవత్సరం ఆరంభంగా భావించేవారు. ఆ రోజున విష్ణుమూర్తి పాలకడలపై యోగ నిద్రలోకి వెళ్ళిపోతాడు. స్వామి నిద్రించే రోజు కాబట్టి దీనిని శయన ఏకాదశి అని కూడా అంటారు. అయితే ఈ ఏకాదశి రోజున మనకి కుదిరినంతలో దీపారాధన చేస్తాం. పిండి దీపారాధన చేస్తాము. నార్మల్గా రెండు కుందుల్లో రెండేసి ఒత్తులు వేసుకొని దీపారాధన చేసుకుంటాం. ఇలా దీపారాధన చేసుకుంటారని మనందరికీ తెలిసింది. కానీ ఇక్కడ రావి ఆకుతో దీపారాధన చేస్తే మనకి లక్ష్మీనారాయణ అనుగ్రహం కలుగుతుంది. ఈ ఏకాదశి రోజున రావి ఆకు దీపారాధన చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి ఇవన్నీ తెలుసుకుందాం. ఇంకానూ మనకున్న బలమైన కోరికలు తీరాలంటే రావి ఆకు దగ్గర ఒక చిన్న పని కూడా చేయవలసి ఉంటుంది. మీరు అనుకోవచ్చు, రావి ఆకు దీపారాధన గురించే కదా మాకు తెలిసిందే అని చెప్పి స్కిప్ చేస్తారేమో. చేయకండి, చాలా ఉపయోగపడే మంచి విషయాలు ఉన్నాయి. ఎక్కడ ఏ పాయింట్ని మీరు మిస్ చేసుకోకుండా ఎండ్ వరకు చూడండి. ఆ మాట ఎందుకన్నాననేది మీరు ఆ చివరిలో చూస్తే కానీ అర్థం కాదు. ముందు దీపారాధన ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలనేది చెప్తాను. ముందైతే మీరు ఏకాదశి రోజున ఉదయమే లేస్తారు, తలారా స్నానం చేసుకుని పూజ చేసుకుంటారు. ఈ తొలి ఏకాదశి రోజున పూజ ఎలా చేసుకోవాలి, విష్ణుమూర్తికి ఏ నైవేద్యం పెట్టాలి, ఇవన్నీ ప్రతి ఒక్కటి నెక్స్ట్ వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను. ముందైతే రావి ఆకు మీద దీపారాధన ఎలా చేయాలో చూద్దాము. మిగతా విషయాలన్నీ కూడా కంటిన్యూ చేసే ముందు మీకు ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో యూజ్ అనిపిస్తే లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ అయ్యి ఆల్ అనే ఆప్షన్ని ఆన్ చేసి ఉంచుకోండి. ఇక ఈ వీడియోని అయితే మీరు ఎక్కడా కూడా మిస్ కాకుండా ఆఖరి వరకు చూడండి. ఈ వీడియో గురించి ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే మీకు ఎలా అనిపించింది ఏంటనేది కూడా మీ అభిప్రాయాలు చెప్పండి. ఇక విషయంలోకి వెళదాము. మీరు ఎక్కడైతే ఏకాదశి రోజున పూజ గదిలో చేసుకుంటారో విష్ణుమూర్తికి పూజ చేసుకుంటారు. కుదిరిన వాళ్ళు మంచి ప్లేస్ చూసుకొని చేసుకుంటారు. మీరు విష్ణుమూర్తి పటాన్ని పెట్టుకొని సిద్ధం చేసుకోండి. ఇక్కడ దీపారాధన అనుకున్నాం కాబట్టి మీరు ఒకే ఒక్క రావి ఆకును తెచ్చుకోండి. రావి ఆకును మీరు ముందు రోజే సంపాదించుకోండి. కాస్త పండినట్లుగా ఉన్న ఆకుల్ని చూడండి. చినిగిపోయిన మచ్చలతో ఉన్న ఆకులు కాకుండా కాస్త పండిపోయి రాలిపోయిన ఆకుల్లో నుంచి ఒక మంచి ఆకును తెచ్చుకోండి. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే మిగతా వారాల్లో రావి చెట్టును తాకూడదు. మన పెద్దలే చెప్తారు, ఒక్క శనివారం రోజు మాత్రమే చెట్టును ముట్టుకోవాలి. కానీ కొన్ని పరిహారాల విషయాల్లో చూసుకుంటే చెట్టును తాకే అవకాశం ఉంటుంది. వారి కోరికను బట్టి, సమస్యను బట్టి చెట్టును తాకే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ పరిహారం భాగంలో శనివారం రోజున మాత్రమే చెట్టును ముట్టుకోవాలి. కాబట్టి రావి చెట్టుని మిగతా రోజుల్లో ముట్టుకోకూడదు. మీరు ముందు రోజే చెట్టు దగ్గర రాలిపడిన ఒక ఆకును తెచ్చుకొని చేయాలి. తెచ్చుకొని శనివారం రోజున మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకొని మరుసటి రోజు మీరు చేసుకోవచ్చు, తప్పులేదు. తెచ్చుకున్న ఆ రావి ఆకుని పసుపు నీళ్లతో శుభ్రం చేసి పొడి బట్టతో శుభ్రంగా తుడిచిపెట్టుకోండి. ఈ ప్రాసెస్ అంతా కూడా చాలామందికి తెలిసే ఉంటుంది. ఇక నెక్స్ట్ అసలైన పాయింట్కి వెళదాము. రావి ఆకుని త్రిమూర్తి స్వరూపంగా చెప్తారు. రావి ఆకు దీపారాధన చేసుకోవడం వల్ల త్రిమూర్తుల నుంచి మనకు అనుగ్రహం కలుగుతుంది. అలానే విష్ణుమూర్తి నుంచి కూడా మనకు అనుగ్రహం కలుగుతుంది. విష్ణుమూర్తికి సంబంధించిన పూజలు అంటే ఏకాదశి కానివ్వండి, ఏదైనా నారాయణుడితో పాటు లక్ష్మీ అమ్మవారికి కూడా పూజ చేసుకోవాలి. అంటే భార్యాభర్తలు ఇద్దరికీ చేసుకోవాలి. ఎగ్జాంపుల్గా చెప్తా ఇక్కడ మీకు. మీరే ఉన్నారు, మిమ్మల్ని పక్కింటి వాళ్ళు, పొరుగింటి వాళ్ళు ఎవరో ఒకరు ఫంక్షన్కో పెళ్ళికో పిలిచారు. ఇద్దరిని పిలిస్తే చాలా సంతోషపడతారు. కానీ మీ ఇద్దరిలో నుంచి ఒక్కరిని మాత్రమే పిలిచారు, మిమ్మల్ని పిలవలేదు. కాస్త మనసు ఎక్కడో నొచ్చుకుంటుంది కదా. అలానే విష్ణుమూర్తికి లక్ష్మీ అమ్మవారికి చేసే పూజల్లో తప్పకుండా ఇద్దరిని పెట్టి పూజించుకుంటే వారు ఆనందపడి వారిద్దరి అనుగ్రహంతో పాటు వారి ఆశీర్వాదం మీకు ఎల్లప్పుడూ ఉంటుంది. కాబట్టి ఈ ఏకాదశి రోజున లక్ష్మీనారాయణ చిత్రపటం పెట్టుకున్నా కానీ రావి ఆకులోనే నారాయణుడు ఉన్నాడని మనం అనుకున్నాం. అలానే లక్ష్మీ అమ్మవారిని కూడా మనం రావి ఆకులోకి ఆహ్వానించుకుందాం. దానికని మీరు ఎర్ర చందన కుంకుమ, లాల్ చందన్ టిక్కా అంటారు. ఇది చాలా సుగంధభరితంగా ఉంటుంది. దీనిలో కస్తూరి పువ్వు, గంధము ఇలాంటి కొన్ని సుగంధభరితాలకు సంబంధించిన కొన్ని వస్తువులు వేసి తయారు చేసింది. ఒకవేళ మీ పూజా షాప్లో దొరికితే కనుక తీసుకోండి. లేదంటే మీ దగ్గర ఉన్న కాస్త కుంకుమలో కుంకుమ పువ్వు, జవాది పౌడర్, పచ్చకర్పూరం పౌడర్, గంధము, అష్టగంధం ఉంటే ఇంకా మంచిది. కనీసం ఇప్పుడు చెప్పుకున్న వాటిలో ఏ ఉన్నా ఆ కుంకుమలో మీ దగ్గర ఉన్న ఎన్ని సుగంధభరితమైన ఉన్నాయో వాటన్నిటినీ కూడా కుంకుమలో కలిపి కాస్త నీరు పోసి మిక్స్ చేసి ఇక్కడ మీరు చూస్తున్న విధంగా శ్రీం గుర్తు వేయాలి. శ్రీం గుర్తు అమ్మవారికి సంబంధించిన నామం మీ అందరికీ తెలిసింది. ఆ రావి ఆకు మీద పసుపు రాసి కాస్త ఆరనిచ్చి దాని మీద శ్రీం గుర్తు వేయాలి. అంటే రావి ఆకు విష్ణుమూర్తి స్వరూపం, శ్రీం గుర్తు అమ్మవారి స్వరూపం. ఇక్కడ ఇద్దరినీ కలిపి రావి ఆకు మీద చేసే దీపారాధనలోనే లక్ష్మీనారాయణులు ఇద్దరు కొలువై ఉంటారు. అలా ఇద్దరిని మనం ఆహ్వానించి పూజ చేసుకుంటున్నాం. ఇక్కడ తావలేదండి, ఇంకా ఉంది చెప్తాను, కంగారపడి స్కిప్ చేయకుండా కంటిన్యూ చేయండి. కొన్ని పర్వదినాల్లో మనం చేసే పూజలకు మరింత ప్రతిఫలాలు రావాలంటే చేసే విధానాల్లో కాస్త మార్పు, దీపారాధన చేసుకోవడము ఇలాంటివి చేసుకోవడం మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. శ్రీం గుర్తు వేసుకుని రావి ఆకుని స్టీల్ కాకుండా ఉన్న ఒక ప్లేట్లో పెట్టి స్వామివారి ఎదురుగా ఆ రావి ఆకు మీద దీపారాధన చేసేటప్పుడు ఈ రావి ఆకుకున్న కాడ దేవుడి వైపు చూసేలా పెట్టాలి. ఆకు చివరి భాగం మన వైపు ఉండేలా పెట్టుకోవాలి. పెట్టుకొని అప్పుడు ఒకే ఒక ప్రమిదను రావి ఆకు మీద పెట్టాలి. మరి ప్రమిద మీద ప్రమిద పెట్టాలి కదా అని మీకు డౌట్ రావచ్చు. మీరు ఒక ప్రమిద మీద మరొక ప్రమిద పెట్టాల్సిన అవసరం లేదండి. ఆల్రెడీ రావి ఆకు పెట్టారు. ఆ రావి ఆకుకి శ్రీం గుర్తుంది, దానికి టచ్ చేయాలి, మీరు పెట్టాలి. అలా పెట్టుకోవాలి. తర్వాత మీరు నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపారాధన చేసుకోవాలి. ఆ దీపారాధనలో కాస్తంత తేనె వేయండి. దేనికంటే ఆ దీపారాధనలోనే భగవంతుడు ఉన్నాడని మనం ఒక భావం చేసుకుంటున్నాం. తేనె కాస్త వడ్డించితే ఆ తేనె ఆ స్వామివారికి అమ్మవారికి నైవేద్యంగా ఇచ్చినట్లు అవుతుంది. మన కోరికలు నెరవేరాలంటే ఏకాదశి పూజలో తప్పకుండా మీరు కాస్త తేనెను స్వామివారికి నైవేద్యంగా పెట్టండి. అలానే పాలల్లో అయినా సరే కాస్త తేనె చుక్క వేసి పెట్టడం, ఏదో ఒక రకంగా స్వామివారి దగ్గర తేనెను నైవేద్యంగా పెట్టండి. పెట్టి మనకున్న బలమైన కోరికలు ఏదైనా కోరుకుంటే కనుక తప్పకుండా నెరవేరుతాయని మన శాస్త్రం అయితే చెప్తుంది. కాబట్టి దీపారాధనలోని భగవంతుడు ఉన్నాడని మనం భావించుకొని కాస్త తేనె చుక్క దీపారాధనలో వేయండి. తర్వాత దండం పెట్టుకుని మీకున్న కోరిక చెప్పుకోండి. తర్వాత పసుపు కుంకాలు ఆ దీపారాధనకు పెట్టండి, పూలు కూడా పెట్టండి. ఈ దీపారాధన చేస్తే లక్ష్మీనారాయణుల అనుగ్రహమే కాదు, రాహుకేతు దోషాలు, శనిగ్రహ దోషాలతో వీటితో ఇబ్బంది పడుతున్న వాళ్ళు వాటి నుంచి చాలా వరకు మీరు బయటపడతారు. ఈ ఏకాదశి రోజున తప్పకుండా ఈ దీపారాధన చేసుకోండి. తొలి ఏకాదశి పూజ ఎలా చేయాలి ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో నేను మీకు క్లియర్గా చెప్తాను. ఈ విధానాన్ని తొలి ఏకాదశి రోజుననే కాదండి, ఏ ఏకాదశి రోజైనా సరే ఈ విధానాన్ని పాటించవచ్చు. ఆ విధంగా ఏకాదశి పూజ చేసుకుని లక్ష్మీనారాయణులు ఇద్దరి నుంచి మీకు అనుగ్రహం కలిగేలా ఈ రావి ఆకు దీపారాధన చేసుకుని మంచి ఫలితాలను పొందుతారని నేను కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోని అయితే ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయా అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటనేది కూడా కామెంట్లో చెప్పండి. ఇంకా లైక్ చేయకుండా ఉన్నారా, ఒక్క లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. ధన్యవాదములు.